ఎప్పుడైనా పూస కుట్టు పడినా, కుట్టు లూజ్గా పడినా బుట్ట చెక్ చేసుకోండి ఫస్ట్. అడుగును కుట్టు పడితే కనుక పైన చెక్ చేసుకోవాలి. పై కుట్టు పూస కుట్టు లూజ్గా పడితే కనుక బుట్టని చెక్ చేసుకోవాలండి, గుర్తుపెట్టుకోండి. స్క్రూ డ్రైవర్ కూడా అవసరం లేదు. రెండు చిన్ని నట్లు ఉంటాయి చూసారు కదా, అది రేకులా ఉంటుంది. ఆ రేకు మధ్యలో కనుక చిన్న దారం పోగు, చాలా చిన్నది, పావు అంగుళంలో సగంలో సగం ముక్కు ఉంటుంది చూసారా చిన్నిది, అది ఇరుక్కుపోయినా కూడా దాంట్లో ఉండిపోయినా మనకి కుట్టు ప్రాపర్గా పడదండి. మనమే ఉన్నాము, ఇసుక ఎంత ఉంటుందండి అసలు మనకు కంటికి కనిపించదు కదా చిన్న ఇసుక రేణువు, అది అన్నంలో వస్తేనే తట్టుకోలేము కదా. మరి మిషన్ కూడా అంతేనండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను చూసారా, చిన్ని దారం పోగు, దాంట్లో సగం ముక్క ఆ రేకు మధ్యలో ఇరుక్కుపోయినా కుట్టు అనేది తేడా వచ్చేస్తుందండి. అర్థమైందా మీకు? మనం దారం లాగినప్పుడు బాగా టైట్గా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదు. ఇప్పుడు ఇక్కడ పైన చూపిస్తున్నాను చూసారా, దాని మధ్యలో చిన్న దారం పోగున్నా కూడా అడుగున కుట్టు సరిగ్గా పడదండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.